Welcome to Point Media. Pushpa సినిమాతో allu arjun గ్లోబల్ ఐకాన్ స్టార్గా మారిపోయారు. ప్రెజెంట్ pushpa 2 కోసం allu arjun, Sukumar and team చాలా కష్టపడుతున్నారు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్తో పుష్ప మూవీకి సీక్వెల్గా వస్తోంది. ఈ సినిమా కోసం 300 కోట్లకు పైగా మైత్రి మూవీ మేకర్స్ ఖర్చు పెడుతోంది. రష్మిక హీరోయిన్. ఆగస్టులో pushpa 2 రిలీజ్ అవుతోంది. 2024లో పుష్ప 2తో మరోసారి బాక్స్ ఆఫీస్పై తన స్టామినా ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు. పుష్పరాజ్తో తన నట విశ్వరూపాన్ని ఆడియన్స్ని ఊగిపోయేలా చేసిన allu arjun పార్ట్ 2తో మరో భారీ టార్గెట్నే పెట్టుకున్నారు. pushpa 2 ఈ ఇయర్ ఆగస్టులో రిలీజ్ ప్లాన్ చేసిన allu arjun ఆ సినిమా తర్వాత నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్లో ఉన్నారు. ఈ క్రేజ్తో ఆడియన్స్కు ఫిదా అయిపోయారు. అంతేనా, ఈ సినిమాలో పుష్పరాజ్ గెటప్ కోసం allu arjun పడిన కష్టం అంతా ఇంతా కాదు. కానీ అదే కష్టం ఈ రోజు ఆయన్ని నేషనల్ స్టార్ని చేసిందనటంలో అస్సలు డౌట్ లేదు. ఇదిలా ఉంటే పుష్ప సినిమాలో సమంత చేసిన ఊ అంటావా సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ సాంగ్ లిరిక్స్ కూడా చాలా మందికి కనెక్ట్ అయ్యాయి. అందులో అన్ని భాషలలో సాంగ్ సూపర్ హిట్ అయింది. దానికి మించిపోయే విధంగా పుష్ప 2లో ఐటెం సాంగ్ని సుకుమార్ ప్లాన్ చేశారు. ఈ సాంగ్ షూటింగ్ ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో జరుగుతోంది. ఈసారి pushpa 2 కోసం చేయబోయే ఐటెం సాంగ్లో ఇద్దరు బాలీవుడ్ ముద్దుగుమ్మలు కనిపించబోతున్నారట. బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్గా దూసుకుపోతున్న దిశా పటాని, కృతి సనన్లని ఈ సాంగ్లో కోసం ఫైనల్ చేశారంట. వీరిద్దరితో అదిరిపోయే స్టెప్పులు సుకుమార్ వేయిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్లోనే పుష్పకి ఎక్కువ ఆదరణ వచ్చింది. ఈ నేపథ్యంలో pushpa 2 మెయిన్ ఫోకస్ అంతా నార్త్ ఇండియా పైనే ఉంది. అక్కడ జనాల్లోకి రీచ్ కావటం కోసం ఇద్దరు బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ని pushpa 2 ఐటెం సాంగ్కి తీసుకున్నట్లు ఇండస్ట్రీలో టాక్. ఇక ఈ సినిమాపై ఇప్పటికే బిజినెస్ డీల్స్ జరుగుతున్నాయి. నిర్మాతలు మాత్రం pushpa 2 movie రైట్స్ విషయంలో భారీగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల కలెక్షన్స్ మార్క్ అందుకోవాలని అనుకుంటున్నారు. దానికోసం పబ్లిసిటీని కూడా కాస్త గ్రాండ్గా చేయాలని చూస్తున్నారు.